హాయ్ ఆల్, నేను మీ బున్నబాబు. సో ఈరోజు పొద్దున్నే నాకు ఇచ్చే కాల్షియం ట్రీట్ అయితే రూపురేఖలు మారిపోయాయండి. ఇదివరకు నా చిన్నప్పుడు నాకు ఇచ్చే కాల్షియం బోన్స్ are treats ఎలా ఉండేయంటే ఒకటి రెండు రోజులు అలా చప్పరిస్తూ కూర్చునేవాడిని బోర్ కొట్టినప్పుడల్లా. ఇది జస్ట్ కొన్ని సెకండ్స్లోనే అలా కరిగిపోతుంది నోట్లో వేసుకుంటే, ఏదో స్వీట్ లాగా. బేసిక్గా నాకు ఇది చూ టాయా లేకపోతే సాఫ్ట్ టాయా అనేది అర్థం అవ్వలేదు. చాలా అనుమానంగా వాసన చూసి రెండు మూడు సార్లు తడిమి మా అమ్మ కన్ఫామ్గా తిన్నానా నీకోసమే ఇది తినేది అని చెప్పిన తర్వాత నోట్లో వేసుకున్నాను. లపలపలాడిచ్చేసాను, నోట్లో వేసుకుని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా నవలేసేసి మింగేశాను. చాలా యమ్మీ యమ్మీగా ఉంది. కాకపోతే నాకు ఒకటి అర్థం కాలేదు, నేను పెద్దాడిని అయిపోయి నా పళ్ళు గట్టిపడిపోయి చాలా తొందరగా తినేసానా, లేకపోతే ఆ చ్యూ టాయ్ ఏదైతే అమ్మ చిన్నప్పుడు ఇచ్చిన బోను మారిందా అనేది. తర్వాత ఆవిడ తదేకంగా నా లుక్స్, నా అనుమానపు బిహేవియర్ చూసి చెప్పింది, కాదమ్మా నువ్వు పెద్దాడివి అయిపోయావు, ఈ బోను మారింది అని చెప్పి. సో ఇవాల్టి బున్నుగడి కథ అయితే ఇదనమాట. ఇంతకీ బున్నుగడు మీకు నచ్చుతున్నాడా? నచ్చుతుంటే please like, share and subscribe.